అందరికీ నమస్కారం. Welcome to news local. A P అసెంబ్లీలో మండపేట ఎమ్మెల్యే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం ఆయన తాపేశ్వరం బైపాస్ రోడ్డు నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ సమావేశాల్లో విజ్ఞప్తి చేశారు. మండపేట, రామచంద్రపురం నియోజకవర్గాల ప్రజలు రాజమండ్రి వెళ్లాలంటే తాపేశ్వరంలో ట్రాఫిక్ సమస్య పెద్ద అడ్డంకిగా ఉంటుందని, గతంలో ఇక్కడ బైపాస్ రోడ్డు నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇరవై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయగా స్థల సేకరణ కూడా పూర్తయిందన్నారు. అయితే ఆ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ పనులను పక్కన పెట్టిందన్నారు. కేవలం చంద్రబాబు ప్రారంభించారనే ఈ పనులను పక్కన పెట్టడం జరిగిందన్నారు. అలాగే మండపేట పట్టణంలో ట్రాఫిక్ను తగ్గించుకునేందుకు మంజూరు చేయించుకున్న మారేడుబాక మినీ బైపాస్ రోడ్డు పనులు సైతం వైసీపీ ప్రభుత్వం నిలిపివేసిందన్నారు. ఈ రెండింటినీ తక్షణం పనులు మొదలయ్యే విధంగా ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవాలని సభాపతి రఘురామ కృష్ణంరాజుకి విజ్ఞప్తి చేశారు.
వేగుళ్ళ జోగేశ్వరరావు గారు లేరా?
నమస్కారం అధ్యక్ష. మా మండపేట నియోజకవర్గం నుంచి కానీ, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి కానీ రాజమండ్రి ద్వారపూడి గ్రామాలు వెళ్ళాలంటే, రాజమండ్రి పట్టణం వెళ్ళాలంటే తాపేశ్వరంలో ట్రాఫిక్ జామ్ అయిపోయే, పూర్తిగా జామ్ అయ్యేదండి. దానిపైన ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తాపేశ్వరం బైపాస్ రోడ్ శాంక్షన్ చేసి ఇరవై రెండు కోట్లతో స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారే శంకుస్థాపన చేశారండి. కానీ ప్రభుత్వం మారిన వెంటనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత శంకుస్థాపన చేయబడిన ఆ బైపాస్ రోడ్ పూర్తి చేయకూడదనే తప్పుడు ఆలోచనతో దాన్ని పక్కన పెట్టారు. దాన్ని పూర్తి చేయించాలని, అదేవిధంగా మండపేట పట్టణంలో ట్రాఫిక్కి ట్రాఫిక్ సమస్య తగ్గించడానికి మారేడుబాక మినీ బైపాస్ రోడ్ శాంక్షన్ చేశారు. దాన్ని కూడా పక్కన పెట్టారు. దాన్ని కూడా వెంటనే పూర్తి చేయించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.